మన బతుకెన్నడు
సాగునో బహుజన మన బతుకెన్నడు సాగునో.
మహాజన మన రోజులెన్నడొచ్చురో.
బహుజన మన బతుకులెట్ల మారునో.
75 ఏళ్ల స్వతంత్రం అంతబట్టి అబద్ధం, 5 ఏళ్ల స్వతంత్రం
అంతవరకు అబద్ధం.
పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది?
పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది?
అయ్య దిగిత కొడుకెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడి కల్లా దోసుకొని దాసుకుండ్రు. బహుజన మన బతుకెన్నడు మారునో,
బహుజన మన బతుకెన్నడు మారునో.
మహాజన మన రోజులెన్నడొచ్చురో. బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం, నాయకుడొస్తుండంటే డప్పులు కొట్టేది మనం, గొర్రెలను తరలిచ్చినట్టు డీసీఎంలు మనకాయే. ఏసి కారులొచ్చి దొరలు వేదికెక్కి ఫోజు కొట్టే బహుజన మన బతుకెన్నడు మారునో. బహుజన మన బతుకెన్నడు మారునో. మహాజన చిన్న చితక పదవులిచ్చి బుదగరిచ్చిరి మనలను,
చిన్న చిన్న పదవులిచ్చి బుజగరించి మనలను.
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ముఖ్యమంత్రి ప్రధాన మంత్రుల గుప్పిట్లో పెట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట పడిచ్చే బహుజన మన బతుకెన్నడు మారునో. మన రోజులెన్నడొచ్చునో. అట్లా రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసకాడ,
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసకాడ,
కుర్చీలను వేసకాడ, నేతలను మోసకాడ,
కుర్చీలను వేసకాడ, నేతలను మోసకాడ,
పార్టీ పగ్గాలు వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఎస్సీ సెల్లు బీసీ సెల్లని సెల్లుల బంధించినారు. బహుజన మన బతుకెన్నడు
మారునో. బహుజన మన రోజులెన్నడొచ్చునో. బహుజన మన బతుకెన్నడు మారునో. బహుజన మన రోజులెన్నడొచ్చునో.
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనములు పోగేసిన,
ఆహా దండాలు పెట్టిన ప్రజలను కుడగట్టిన,
దండాలు పెట్టినా ప్రజలను కూడగట్టినా,
ఎల్
కరపత్రము పంచిన ఆ పోస్టరు అతికించిన, మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మత్తు.
బహుజన మన బతుకెన్నడు మారునో, బహుజన మన రోజులెన్నడొచ్చునో, బహుజన మన బతుకెన్నడు మారునో, బహుజన మన రోజులెన్నడొచ్చునో.
ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా.
ఎల్
మన ఆర్కెస్ట్రా చెప్తే రాసిన ఈ పాట. ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, దాన్నమ్ముకుంటే నీ బతుకే ఆగమౌనురా.
ఎల్
బీసీ బిడ్డలారా ఏకం కావాలి. 1,00,000 డప్పులు వేల గొంతుల జాతర జరుగుతుంది. మీరు మేము ఎస్సీలం, బీసీలం, మైనార్టీలం, సబ్బండ వర్గాలం కలవాలి.
జై బీసీ, జై బీసీ.
మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రాలే.
ఎల్
ఎలా నమ్మతా? గొర్రెలను బర్లను కాసే పోరలు చదువుకు పోవాలి, శాస్త్రవేత్తలు కావాలి.
మా రోజులు రావాలి,
ఈ దేశాన్ని లాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని లాలే.
కాలి నడకన పోయేటోడు కాలి మోటరెక్కాలే. ఎక్కువద్దా మన జాతులు? ఎక్కువద్దా మన జాతులు?
ఎక్కాలి, ఎక్కాలి.
ఎక్కువద్దా? కాలి నడకన పోయేటోడు కాలి మోటరెక్కాలే, ఏరోప్లేను నడపాలే. మా రోజులు రావాలి.
ఈ దేశాన్ని లాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని.